రైతన్నలందరికీ నమస్కారం అన్న, నేను మీ Arjun. ఈరోజు మీ ముందుకు మళ్ళీ ఒక మంచి Swaraj eight forty three X M tractor అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. ట్రాక్టర్ వచ్చేసరికి చాలా తక్కువగా నడిచిన బండి అన్న, మంచి కండిషన్లో బండి అయితే అందుబాటులో అవుతుంది. తక్కువ ధరలో అమ్మకానికి అయితే వచ్చింది. మంచి మోడల్ ఉన్న ట్రాక్టర్ అన్న. ట్రాక్టర్ రిలేటెడ్ పూర్తి వివరాలు మరియు ట్రాక్టర్ యొక్క ప్రతి ఫోటో వీడియోలో అయితే చూపించాను. దయచేసి వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు బండి వివరాలతో పాటు బండి ఎలా తీసుకోవాలో కూడా క్లారిటీగా తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా ట్రాక్టర్లు కానీ ట్రాక్టర్ల యొక్క సామాన్లు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి అన్న. మీ దగ్గర ఏ కంపెనీకి చెందిన ట్రాక్టర్ ఉన్నా కూడా మనం స్పాట్లో అమ్మి పెడతామన్నా. జస్ట్ మీ బండి ఫోటోలు లేదా సామాన్లు తీసి ఈ నంబర్కి వాట్సాప్లో పంపించండి అన్న. ఇంకా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఎవరన్నా ఫాలో కొట్టకపోతే ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఉంది, తొందరగా ఫాలో అయితే కొట్టండి అన్న. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి Swaraj eight forty three X M అనే వేరియంట్ ట్రాక్టర్ అన్న. స్వరాజ్లో ఎనిమిది నలభై మూడు మోడల్ బండి అనే చెప్పుకోవచ్చు. చాలా మంది రైతన్నలు ఈ ఎయిట్ ఫార్టీ త్రీ వేరియంట్ అయితే అడుగుతున్నారు చాలా రోజుల నుంచి. సో ఈ రోజు మీ ముందుకు ఒక మంచి మోడల్ ఉన్న ట్రాక్టర్, అదే కాకుండా చాలా తక్కువగా నడిచిన ట్రాక్టర్ అమ్మకానికి అయితే వచ్చింది. ఈ ట్రాక్టర్ వచ్చేసరికి నీట్ అండ్ న్యూ కండిషన్లో అందుబాటులో అవుతుంది. చాలా తక్కువగా నడిచిన బండి అన్న, మంచి కండిషన్లో బండి అయితే మెయింటైన్ చేయడం జరిగిందన్న. సింగిల్ ఓనర్ బండి అన్న, ఒక చేతి పైన నడిచిన బండి, అందులోనూ అందుకే ఫుల్ పర్ఫెక్ట్ కండిషన్లో ట్రాక్టర్ అయితే అందుబాటులో అవుతుంది. ట్రాక్టర్ యొక్క మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ ట్రాక్టర్ వచ్చేసరికి రెండు వేల ఇరవై రెండు మోడల్ ట్రాక్టర్ అన్న, two thousand twenty two model tractor. చాలా మంచి మోడల్ ఉన్న ట్రాక్టర్ అని చెప్పుకోవచ్చు, అండ్ లేటెస్ట్ మోడల్ అని చెప్పుకోవచ్చు అన్న. ఒక లెక్కన చూసుకున్నట్లయితే టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే seventy to seventy five percent life అవుతుందన్న. టైర్లు వచ్చేసరికి డెబ్బై నుంచి డెబ్బై శాతం లైఫ్ అవుతుంది. సింగిల్ ఓనర్ బండి అన్న, గేర్ బాక్స్ పరంగా కానీ ఇంజన్ పరంగా కానీ మంచి మెయింటెనెన్స్తో మంచి కండిషన్లో బండి అయితే అందుబాటులో అవుతుంది. ట్రాక్టర్ యొక్క పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లు అన్ని క్లియర్గా ఉండి ఫుల్ ఫోర్స్లో ఉన్నట్టు ఓనర్ గారు అయితే చెప్తున్నారు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న ట్రాక్టర్లు, ట్రాక్టర్ల యొక్క సామాన్లు అవి కూడా నేరుగా రైతన్నల నుంచి వచ్చినాయి మీ ముందుకు తెస్తూనే ఉంటాను. జస్ట్ కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందన్న, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇక ఈ ట్రాక్టర్కు ధర వచ్చేసరికి ఓనరు నాలుగు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకున్నట్లయితే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి owner four lakh eighty thousand చెప్తున్నా, ప్రైస్ నెగోషియబుల్. మీరు మాట్లాడుకున్నట్లయితే ఖచ్చితంగా ధరలో తగ్గింపు అయితే ఉంటుందన్న. బండి దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకొని ఇక్కడ ట్రాక్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి బండి మనకు తెనాలి నుంచి అమ్మకానికి అయితే వచ్చిందన్న, Andhra Pradesh state. Present tractor exact location వచ్చేసరికి తెనాలి దగ్గరలో బండి అయితే అందుబాటులో అవుతుందన్న, ఆంధ్రప్రదేశ్ స్టేటు.
ఆంధ్ర ప్రజలకి ఇది ఒక మంచి బండి అనే చెప్పుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మనమైతే ట్రాక్టర్లు అయితే కవర్ చేస్తున్నామన్నా. అటు తెలంగాణ అండ్ ఇటు ఆంధ్ర రెండు రాష్ట్రాల నుంచి బండ్లు అయితే తెస్తున్నామన్నా. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్నకు మన ఛానల్ అయితే ఉపయోగపడుతుంది. ఇక ఈ ట్రాక్టర్ ఎవరైతే తీసుకోవాలనుకుంటారో ఒక మంచి మెకానిక్ని ట్రాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి ట్రాక్టర్కి ఇంజను, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు అన్ని వెరిఫై చేసుకున్న తర్వాతనే ట్రాక్టర్ అయితే తీసుకోండి. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్సులు కానీ పేమెంట్లు కానీ చేయకండి దయచేసి. ఇక ఈ ట్రాక్టర్ యొక్క ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుందన్న, మీరు నేరుగా ఓనర్తో మాట్లాడుకుని ట్రాక్టర్ తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ ఉండదన్న, ఓనర్ నంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఒకవేళ ట్రాక్టర్ అమ్ముడు పోయినట్లయితే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ అయితే తీసివేయడం జరుగుతుందన్న, అది గమనించగలరు. ప్రతిరోజు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి మీకోసం మంచి కండిషన్లో ఉన్న ట్రాక్టర్లు సామాన్లు మీ ముందుకు తెస్తూనే ఉంటాను. ఇంకా వీడియోని లైక్ చెప్తే లైక్ చేసి ఛానల్ని కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి ట్రాక్టర్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ Arjun. జై జవాన్, జై కిసాన్.